హైందవ శంఖారావం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మన హైందవ శంఖారావం, హిందూ బంధువులందరూ ఒకటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
కుహనా లౌకికవాదుల కుట్రల నుంచి విదేశీ
వాగర్ధాన వ్యవసంపృతో వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం. జై శ్రీరామ, జై భారత్ మాతాకి జై. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Vijayawadaలో జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం కార్యక్రమానికి పిఠాపురం విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం దగ్గర నుంచి ఈ యొక్క బస్సు యాత్ర అనేది ప్రారంభమవుతుంది. ఈ బస్సు యాత్రకి సంబంధించి ఎంతమంది ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు, ఎంతమంది బహిరంగ సభలోకి పాల్గొంటున్నారు అనేది విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. చెప్పండి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు ఈ హైందవ శంఖారావానికి సంబంధించి మన పిఠాపురం దగ్గర నుంచి ఎంతమంది బయలుదేరుతున్నారు, అసలు ఈ బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
జై శ్రీరామ్. నా పేరు వెంకటేశ్వరరావు అండి. హైందవ శంఖారావానికి పిఠాపురం నియోజకవర్గానికి కన్వీనర్గా ఉన్నాను. మన పిఠాపురం నియోజకవర్గం మొత్తం నుంచి కూడా దాదాపు 30 బస్సులు, 20 కార్లు బయలుదేరడం జరుగుతుందండి. మన నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు దేశ నలుమూల నుంచి కూడా హిందువులు ఈ Vijayawada గన్నవరంలో ఏదైతే హైందవ శంఖారావం జరుగుతుందో అది మొత్తం యావత్ హిందూ సమాజం కులం గోడలను బద్దలు కొట్టుకుని రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా హిందువులు ప్రతి ఒక్కరు కూడా హైందవ శంఖారావానికి చేరుకున్నారు. దీని యొక్క ముఖ్య సిద్ధాంతం ఏంటి అంటే, హైందవ శంఖారావం మన దేవాలయాలు మన విముక్తి కోసం, స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పూర్తయినా కూడా మన దేవాలయాలు మన చేతిలో లేకుండా ప్రభుత్వ కబంధాస్తాల్లో పెట్టుకుని ఇప్పుడు కూడా అయ్యే నియంత్రించడం అనేది చాలా ఘోరమైన విషయం. కాబట్టి మన దేవాలయాలు హిందువులే నిర్వహించుకోవాలి. దేవాలయాలు అన్ని మతస్థులు ప్రమేయం ఉండకూడదు. అలాగే మనం ఎక్కడైతే మన ధర్మాన్ని రక్షించుకునే వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు వాళ్ళందరినీ కూడా దేవాలయ సముచితమైన స్థానాన్ని కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ హైందవ శంఖారావం. ఈ హైందవ శంఖారావం ముఖ్య ఉద్దేశం కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ ఏకం చేసే 10 లక్షల మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు దగ్గర దగ్గర 10,000 కార్లు, 8,000 బస్సులు, 6,000 బైకులు, వందల లక్షలాది మందితో ఈ యొక్క హైందవ శంఖారావానికి మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో, అలాగే దత్తపీఠ యొక్క దత్తాత్రేయ వారి యొక్క ఆశీర్వాదంతో ఈ పిఠాపురం నుంచి మహిళలు, మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కులాలకు అతీతంగా హిందువులుగా కలిసి బయలుదేరడం జరుగుతుందండి.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Vijayawadaలో జరుగు హైందవ శంఖారావానికి పిఠాపురం నుండి అసంఖ్యాక జనం ఈరోజు మీటింగ్కి బయలుదేరడం జరుగుతుంది. ఈ కుక్కుటేశ్వర స్వామి ఆశీస్సులతో హిందూ ధర్మానికి ఈరోజు ఒక గొప్ప రోజుని చెప్పుకోవచ్చు. ఇదే సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తూ హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని పక్కన పెట్టి ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కానీ ఈ దాడులు ఎక్కువైపోతున్నాయి హిందూ ధర్మం మీద. వాళ్ళు ఏం చేసినా సరే మైనారిటీలు అనడం, హిందువులు ఏం చేసినా సరే మతోన్మాదం అనడం ఒక అలవాటు అయిపోయింది. ఈ రోజు నుంచి ప్రతి హిందువు కూడా తలెత్తుకు తిరిగే విధంగా ఈ హైందవ శంఖారావాన్ని విజయవంతం చేసి హైందవ ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేయడానికి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారు. ఆయన మార్గంలో మేమందరం కూడా ఈ హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఈ మీటింగ్ సందర్భంగా పిఠాపురం నుంచి సుమారు మా వెంకటేశ్వర గారు చెప్పినట్టు 30 బస్సులు, ఒక 20 కార్లతో మా వంతు ఆ హైందవ ధర్మ సభను విజయవంతం చేయడానికి బయలుదేరుతున్నాం ఈరోజు.
ఈరోజు చాలా సుదినం. చెప్పాలంటే మన హైందవుల మీద జరిగే జాళ్ళన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ ఈ రోజుతోటి మళ్ళీ మనం మన హిందూ దేశంలో మన హిందువుగా గర్వించి జీవించే విధంగా మనం కులాలకు అతీతంగా అన్ని కులాలు కూడా ఈవేళ అందరూ, ముఖ్యంగా ఈవేళ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున మన పిఠాపురం మండలం నుంచి బయలుదేరడం జరుగుతుంది. సుమారు 35 బస్సుల వరకు బయలుదేరుతున్నాయి ఈరోజు.
అసంఖ్యాకంగా కూడా బయలుదేరిన భక్తులందరూ కూడా ఈవేళ శంఖారావం నినాదంతో జై మారుమోగిపోవాలి, దేశం అంతా కూడా వినపడాలి, ప్రపంచానికి తెలియాలి ఈ మన హైందవ ధర్మం గురించి. కాబట్టి ఈరోజు అందరూ కూడా చాలా ఆనంద ఉత్సాహాలతో ముందుగా బయలుదేరి వస్తున్నారు. 3 గంటల నుంచి ప్రయాణాలు జరుగుతూ ఉన్నాయి. రాత్రి నుంచి కూడా Vijayawada బస్సులు వెళ్తానే ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా క్షేమంగా వెళ్ళి అంతా దిగ్విజయంగా తిరిగి రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు మనుకుమార్. ఈరోజు హైందవ శంఖారావం ప్రారంభించిన ముఖ్య ఉద్దేశం హిందూ దేవాలయాలన్నింటినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయంలో ఒక ఐక్యత తీసుకొచ్చి అది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క హైందవ శంఖారావం ప్రారంభించడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఈ మధ్యన హిందూ దేవాలయాల్లో అనేక మంది అన్యమతస్తులు ఉండము. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఒక దేవాలయంలో చాలా అపచారం జరగని ఉద్దేశించి మన ఆంధ్రప్రదేశ్ హిందూ పరిషత్ వారు హిందువులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి హిందూ దేవాలయాలు హైందవులే వాళ్ళ ఆధీనంలో తీసుకొచ్చి వాళ్ళే మెయింటైన్ చేయాలనే ఉద్దేశం కొలిది ఈ విధంగా హైందవ శంఖారావం ఏర్పాటు జరిగింది. ఈ రోజు పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వరం దేవాలయం నుంచి మేము అందరూ కూడా ఇంచుమించుగా 30 బస్సులు, 60 కార్లు, 80 బైకులతో ప్రారంభించి ఈ హైందవ శంఖారావాన్ని విజయవంతం చేయాలని, ఈ హైందవ శంఖారావం ద్వారా భారతదేశం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా హిందూ దేవాలయాలు ఏకతాటి తీసుకుని మిగతా రాష్ట్రాలు కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకున్నాం. జై శ్రీరామ్.